ప్రసాద్ వాళ్ళ అమ్మ దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇంతలో అది చూడగానే అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ మాత్రం ఇన్నాళ్ళు గుట్టుగా ఇంట్లో బ్రతికాము, కానీ ఇప్పుడు మాత్రం నువ్వు పరువు మొత్తం తీసేసి కోర్టుకి ఇచ్చేసావు కదరా, ఇప్పుడు ఏం చెయ్యాలో కూడా మాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రసాద్ మాత్రం ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతూ ఉంటాడు. ఇంతలో ఆ మాటలు విన్న ధాన్యలక్ష్మి మాత్రం ఏంటి మేం పరువు తీసేసామా, ఇంట్లో విలువ ఇవ్వని కోడలు ఉంటే ఎలా ఉంటుందో మీరే చూస్తున్నారు కదా, మామయ్య గారినే ఎదిరించింది, అలాంటిది చిన్న మామయ్యని ఎదిరించదా ఏంటి, మా వాటాలు మాకు ఇచ్చేస్తే మేమే క్షేమంగా బ్రతుకుతాము, ఎవరి కింద ఉండవలసినంత అవసరం లేదు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ధాన్యలక్ష్మి వైపు చూస్తూ ఉండిపోతారు. ఇంతలో లాయర్ అక్కడికి వస్తూ ఉంటాడు. ఏ ఈ కోర్టు నోటీస్ పంపించింది నేనే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య అక్కడికి వచ్చి ఏంటి కోర్టు నోటీస్ మీరే పంపించారా, అవునా, మరి ఇంట్లోన ఆ వాటాలు పంచాలి అని అంటే ఎవరు పంచాలి, ఆ పెద్దవాళ్లే కదా పంచాలి, అవి ఎవరికి దక్కుతాయి, వారసులకు దక్కుతాయా లేదంటే మనవలకు దక్కుతాయా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న లాయర్ మాత్రం అవును మనవలు ఉంటే మనవలకే దక్కుతాయి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ అంతలో అక్కడ ఉన్న కావ్య మాత్రం అవునా, మరి మీరెందుకు ఇలా పంపించారు, అయినా మీరు ఇంతకీ లాయరేనా, ఇలా చేయవలసిన అవసరం ఉందా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న లాయర్ మాత్రం అవును అలా ఎప్పటికీ జరగకూడదు, మనవలు మాత్రమే ఈ కోర్టు నోటీస్ వేస్తే వెయ్యాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ధాన్యలక్ష్మి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. అవునా, కోర్టు నోటీస్ మనవలు పంపించాలా, అయితే నా కొడుకుతోనే నేను పంపిస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో కవి అక్కడికి వస్తూ ఉంటాడు. అమ్మా నువ్వేం మాట్లాడుతున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ధాన్యలక్ష్మి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో రాజ్ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇలా ఎప్పటికీ జరగనివ్వను నేను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకు అక్కడ ఉన్న రాజ్ కావ్య వాళ్ళు అయితే చాలా సంతోషంగా చూస్తూ ఉంటారు. If you like this video please subscribe.